ప్రకృతి పెరటి తోటనండి. మేము ప్రత్యేకంగా రెండు వందల గజాల్లో అరటి తోట పెట్టడం జరిగింది. ఈ అరటి తోటలో ఒక ఐదు రకాలైనటువంటి అరటి మొక్కల్ని మేము నాటడం జరిగింది. ఇప్పుడు మనం అరటి తోటలకు వెళ్దాం. రెండు వందల గజాల్లో మేము ఇది ఖాళీ ప్లాట్లో ఈ అరటి తోటను పెట్టడం జరిగింది. నిజంగా మా కాన్సెప్ట్ ఏంటంటే, అన్ని ఖాళీ ప్లాట్లలో, తెలిసిన మిత్రుల ఖాళీ ప్లాట్లలో ఏంటంటే మనం ఇట్లా మొక్కలు పెట్టడంతో ఆ ఖాళీ ప్లాట్లను సంరక్షణగా ఉంచుకోవచ్చు. అది సేద్యంలోకి తీసుకురావడాన్ని ఉద్దేశంతో బొమ్మాయిపల్లి గ్రామంలో మేము ఇట్లా ఖాళీ ప్లాట్లలో, మిత్రుల ఖాళీ ప్లాట్లలో కూడా మేము ఇట్లా సేద్యం చేస్తున్నాము. నిజంగా దీంట్లో పెట్టినటువంటి మొక్కలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అరటి తోటలు ప్లాట్లలో పెట్టడం ఏంటని. నిజంగా మేము ఈ రెండు వందల గజాల లోపట్నే ముప్పై నాలుగు రకాల ముప్పై నాలుగు అరటి మొక్కల్ని పిలకలం రెండు మాసాల క్రితం నాటడం జరిగింది. ఇవాళ రెండు మాసాల్లో ఈ రకంగా మొక్క ఎదిగింది. మేము దానికి డ్రిప్పు మొత్తంగానే డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టాము. దాని అంతర్ పంటగా ఇవాళ దాంట్లో మధ్యలో ఏంటంటే ఆలుగడ్డ, శామగడ్డ, కంది కూడా మేము వేసాము. నిజంగా రెండు మాసాల లోపట్నే ఇంత వేపుగా మొక్కలు పెరిగినాయంటే ఇది కేవలం ప్రకృతి వ్యవసాయంతోనే మేము మొదలుపెట్టాము. దీంట్లో మేము పేడ ద్రావణం ఎక్కువగా నెల రోజులకు ఒకసారి పేడ ద్రావణాన్ని దీనికి డోసేజ్ ఇస్తున్నాం. దాంట్లో పేడ ద్రావణంతో పాటుగా నిజంగా ఏమన్నా దాని బలాన్ని పుంజుకోవడానికి కూడా ఏంటంటే మేము ఇట్లా పేడ ద్రావణంతో కేవలము ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నాము. ఎవరైనా మిత్రులు తమ ఖాళీ ప్లాట్లు ఉంటే ఈ రకమైనటువంటి సేద్యానికి మీరు పండ్ల తోటలే కావచ్చు, అరటి తోటలే కావచ్చు, కూరగాయల తోటలు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మిద్దె తోటలకు భిన్నంగా ఇవాళ నేల మీద ప్లాట్లలో, ఖాళీ ప్లాట్లలో మేము ఈ సీజ్ ఈ సేద్యాన్ని మొదలుపెట్టినాము. మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖాళీ ప్లాట్లలో ఈ సేద్యాన్ని మీరు చేస్తే ఆ ప్లాట్లను కూడా మీరు సంరక్షించుకున్న వాళ్ళు అవుతారు. ఆ ప్లాట్లలో ఎవరు కూడా ఇతరులు వ్యర్థాలు వేయకుండా మీరు వ్యవసాయం చేసిన వాళ్ళు అవుతారు. అందుగురించే మీరందరూ కూడా దీన్ని.